Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. ఆంధ్రప్రదేశ్ dsc పరీక్షలు జరుగుతాయా లేదా అని చాలామంది అభ్యర్థుల్లో ఒక అయోమయ పరిస్థితి ఉంది. చాలా కథనాల్ని మనము చూస్తూ ఉన్నాం. దీనిపైన నాకు కూడా చాలా వందల కొద్ది ఫోన్ కాల్స్ని డైలీ రిసీవ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. మా విద్యార్థులు కూడా చాలామంది స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు కూడా అసలు ఎగ్జామ్ జరుగుద్దా జరగదా, అసలు జరిగితే ఎప్పుడు జరుగుద్ది అన్న విషయాల్ని కూడా నాతో పంచుకోవడం జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో పరీక్ష జరిగే అవకాశం ఉందా లేదా, ఎలక్షన్ కమిషను పరీక్షలు నిర్వహించుకోవడానికి అవకాశం ఇస్తుందా లేదా అన్న విషయాన్ని మనం డిస్కస్ చేద్దాం. చాలా చిన్న వీడియోలో మనం చూద్దాం. అయితే ఇక్కడ విషయాన్ని కనుక గమనించినట్లయితే ఈరోజు 28వ తేదీ. అంటే నేను ఇప్పటివరకు స్పందించకపోవడానికి కారణం ఏంటంటే, నేను మామూలుగా ప్రభుత్వం నిర్ణయించిన డేట్స్ ప్రకారమే జరుగుతుంది అని నమ్ముతాను. ఎప్పుడైనా సరే గవర్నమెంట్ యొక్క అఫీషియల్ నోట్ వచ్చేంత వరకు మన యూట్యూబ్ ఛానల్లో కానీ నేను కానీ ఎలాంటి విషయాన్ని డిస్కస్ చేయను. కానీ ఇక్కడ పాపం చాలామంది అభ్యర్థులు ఒక గందరగోళానికి, ఒక అయోమయానికి గురవుతున్న నేపథ్యంలో నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. సో ఇది నా కంప్లీట్గా my opinion, నా ఒపీనియన్ మాత్రమే. ప్రభుత్వం నుంచి ఎలాంటి అఫీషియల్ నోటిఫికేషన్ అనేది, అఫీషియల్ నోట్ అనేది రాలేదు. సో ఎప్పుడు వస్తుంది అది కూడా మనం డిస్కస్ చేద్దాం. So today March 28. So March 28 రోజు మనం వీడియో చేస్తూ ఉన్నాం. మనకి పరీక్షలు మార్చి 30 నుంచి ప్రారంభం కావాల్సి ఉంది. సో ఇప్పటికిప్పుడు కూడా పరీక్షలు నిర్వహించే అవకాశం అయితే లేదు. అంటే మార్చి 30 నుంచి అయితే పరీక్షలు అయితే జరగడానికి ఛాన్స్ లేదు. ఒకవేళ ఏదో ఒకటి చేసి విద్యాశాఖ ఈసీ యొక్క అనుమతి కనుక తీసుకుంటే కనీసం 10 రోజుల తర్వాత పరీక్షలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అంటే ఏప్రిల్ 10 నుంచి పరీక్షలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఏప్రిల్ 10 నుంచి పరీక్షలు ప్రారంభమైతే మన dsc యొక్క షెడ్యూల్ 30 రోజుల షెడ్యూల్, అంటే దాదాపు మే 10 వరకు పరీక్షలు నిర్వహించుకోవాల్సిన పరిస్థితి. ఒకవేళ కుదించుకుంటే ఒక 5-6 రోజులు కుదించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే మే 5 వరకు మనం కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మే అంటే అప్పటి వరకు, అంటే ఇప్పటికే రాష్ట్రంలో మనం చూసినట్లయితే ఎన్నికల వాతావరణం అనేది హీటెక్కింది. ప్రచార హోరు, నామినేషన్ల పర్వం కూడా త్వరలోనే రాబోతుంది. పరీక్షలు రాయాలన్నా, ఎన్నికల్లో ప్రజలు స్వతంత్రంగా స్వేచ్ఛగా పాల్గొనాలన్నా సరే ఎలాంటి అటాచ్మెంట్స్ ఉండకూడదు. ఓకే, సో అలాంటప్పుడు ఈ పరీక్షల యొక్క నేపథ్యంలో ఈ పరీక్షల్లో పాల్గొనే 4 లక్షల మంది, దాదాపు 4 లక్షలకు పైగా అభ్యర్థుల యొక్క ఎమోషన్స్ కానీ ఆ యొక్క పరీక్షల యొక్క బరువు కానీ ఎన్నికలపైన ప్రభావం చూపే అవకాశం ఉంది. భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనది, అత్యంత విలువైనది ఏంటిదంటే ప్రజాస్వామ్యంలో మనము వేసే ఓటు. సో అలాంటి ఒక ప్రక్రియలో ప్రతి పౌరుడు స్వేచ్ఛగా పాల్గొనాలని ఎలక్షన్ కమిషన్ భావిస్తుంది. అది రాజ్యాంగంలో మనకిచ్చిన ఆ హక్కు కాబట్టి. ఇలాంటి సందర్భంలో నా యొక్క ఉద్దేశంలో ఎలక్షన్ కమిషను పరీక్షలు నిర్వహించుకోవడానికి ఎలాంటి అవకాశము ఇవ్వకపోవచ్చు. సో ఇప్పుడే లేటెస్ట్గా తెలంగాణలో కూడా జెన్కో పరీక్షలు పోస్ట్పోన్ అవ్వడం చూసాం. అంటే ఒక్కరోజు జరగాల్సిన పరీక్ష కూడా అది పోస్ట్పోన్ అయింది. కాబట్టి 30 రోజులు జరగాల్సిన ఈ షెడ్యూల్ని దాదాపు 4 లక్షలకు పైగా అభ్యర్థులు పాల్గొనే ఈ పరీక్షని, రైట్, సో ఈసీ అనుమతిస్తుంది అని అయితే మనమైతే అనుకోవట్లేదు. కానీ ఏదో ఒక కారణం దృష్ట్యా దీన్ని డిలే చేస్తూ వస్తూ ఉన్నారు. సో ఈ మధ్యకాలంలో మనము రకరకాల రాజకీయ పార్టీల యొక్క అభిప్రాయాల్ని కూడా ఈసీకి విన్నవించుకోవడం జరిగింది. విద్యార్థులు కూడా వేల సంఖ్యలో మెయిల్స్ చేస్తూ ఉన్నారు, లెటర్స్ రాస్తూ ఉన్నారు పోస్ట్ పోన్ చేయమని చెప్పేసి. కాబట్టి ఈసీకి కావాల్సింది, ఎలక్షన్ కమిషన్ కావాల్సింది మన యొక్క అభ్యర్థన, మన యొక్క బాధ కాదు. వాళ్ళకి కావాల్సింది ఎన్నికలు సజావుగా స్వేచ్ఛా వాతావరణంలో జరగడం మాత్రమే ఎలక్షన్ కమిషన్కు కావాల్సింది. ఎలక్షన్ కమిషన్ యొక్క బాధ్యత కూడా ఎన్నికలని స్వేచ్ఛాపూరిత వాతావరణంలో నిర్వహించడం. కాబట్టి ఆ యొక్క లైన్ని పట్టుకొని సో ఎన్నికల స్వేచ్ఛా వాతావరణంలో జరగాలి కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అత్యంత కీలకమైన ఓటర్ వర్గమైన dsc అభ్యర్థులకి వారిని పరీక్షల ఒత్తిడిలో పెట్టి ఎన్నికల కోసమైతే నిర్వహణ జరగడం చాలా కష్టం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అంటే నాకు తెలిసినంత వరకైతే ఎన్నికల కమిషను అనుమతినైతే ఇవ్వకపోవచ్చు. ఒకవేళ అనుమతి ఇవ్వలేదు, మరి ఎప్పుడు జరుగుద్ది పరీక్ష అని కనుక మనం గమనించినట్లయితే జూను మనకి మొదటి వారంలో ఎన్నికల యొక్క ఫలితాలు వస్తాయి. ఫలితాలు వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వం వస్తుందో మనం చెప్పలేం. ఓకే, అది ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం వస్తుందా లేకపోతే కొత్త ప్రభుత్వం వస్తుందా అన్నది మనం చెప్పలేం. ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళు స్థిరపడడానికి కనీసం ఒక 15 రోజుల సమయం అయితే పడుతుంది. ఈ 15 రోజుల సమయం తర్వాత అంటే ఆల్మోస్ట్ ఆల్ జూన్ 20 అనుకుందాం. అంటే జూన్ 20 తర్వాత గత ప్రభుత్వం అంటే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మళ్ళీ వచ్చినా సరే ఇది పాత పీరియడ్, ఓల్డ్ పీరియడ్లో ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో, ఏవైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో వాటి మీద దృష్టి కేంద్రీకరిస్తారు. వాటి మీద దృష్టి కేంద్రీకరించి ఆల్రెడీ వచ్చిన నోటిఫికేషన్ కాబట్టి జూన్ 20 నుంచి దాని మీద ఒకవేళ సమీక్ష కనుక నిర్వహిస్తే అప్పటి నుంచి ఒక 30 రోజుల సమయంలో మనకి పరీక్షలు నిర్వహించడానికి అవకాశం ఉంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ జూలై లాస్ట్ వీక్లో మనకి పరీక్షలు జరగవచ్చు, జూలై లాస్ట్ వీక్లో. ఓకే, ఈ మధ్యకాలంలో అంటే మామూలుగా అంటే ఇది ఎవరికి సపోర్టివ్గా కాదు, ఏది కాదండి, ఎవరికి వ్యతిరేకంగా కాదు, దయచేసి అర్థం చేసుకోవాలి. సో టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి సంతకము ఇప్పటి వరకు ఖాళీగా ఉన్న అన్ని పోస్టులని నోటిఫై చేసి ఒక మెగా dsc ఇస్తామని, దాన్ని 60 రోజుల్లో భర్తీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం వస్తే మాత్రం నెల రోజుల్లో పరీక్ష పెట్టేస్తారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కొత్త ప్రభుత్వం వస్తే మాత్రం 60 రోజుల్లో పరీక్ష నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. అంటే 60 రోజుల్లో ప్రక్రియని పూర్తి చేస్తాం. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది 60 రోజుల్లో ప్రక్రియని పూర్తి చేస్తాం. ప్రక్రియని పూర్తి చేయడం అంటే ఏంది? ఎగ్జామ్స్ పెట్టి రిజల్ట్ కూడా ఇవ్వడం. అంటే అర్థం ఇక్కడ జూన్లో కనుక కొత్త ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఒక 1 month or 45 డేస్లో పరీక్ష నిర్వహణ జరిగిపోతుంది అని అర్థం. అంటే జూలై లాస్ట్ వీక్ లేదంటే మ్యాక్సిమం ఆగస్టు ఫస్ట్ వీక్లో మనకి పరీక్ష అయితే ఉండడం జరుగుద్ది. కాబట్టి అభ్యర్థులు ఇప్పుడు ఎగ్జామ్ క్యాన్సిల్ అయితే ఇంకా 6 నెలల దాకా మనకు రాదు, ఇంకో 1 year time పడుతుంది, అలాంటి అపోహల్ని ఏవి నమ్మకండి. మనకు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది. గత 4 సంవత్సరాల నుంచి, ఇంకా చెప్పాలంటే గత 5 సంవత్సరాల నుంచి మీరు ఎదురు చూసి చూసి ఉన్న నోటిఫికేషను మీ కళ్ళ ముందు కనబడుతుంది. సరే, కొత్త పోస్టులు యాడ్ అవుతాయా యాడ్ అవ్వా అన్న విషయాన్ని పక్కన పెట్టి ఉన్న పోస్టులకి మనం ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, సో ఒకవేళ సమయం దొరికితే ఈ సమయానికి మనం రెడీ అవ్వాలి. ఓకే, మళ్ళీ జూన్లో కూడా మీకు సేమ్ పరిస్థితి తెలుస్తుందండి. నేనేమంటున్నానంటే మనం ఎంతసేపు కూడా ఎగ్జామినేషన్ డేట్ మార్చండి, ఎగ్జామినేషన్ డేటు కొంచెము ఎక్కువ టైం ఇవ్వండి అని మనం కోరుకుంటూ ఉంటాం. ఇది తప్పు కాదు. కానీ ఇప్పుడైతే ఒకవేళ ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో పరీక్షలు అయితే జరగడానికి అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది. పోస్ట్ పోన్ అయితే జూలైలో ఎగ్జామ్స్ జరుగుతాయి అని మనం అనుకుంటే మీకు ఒక 100 రోజుల సమయం చేతిలో ఉంటుంది. లేదండి ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత అప్పుడు ఎగ్జామ్స్ అనౌన్స్ చేసిన తర్వాత నేను అప్పుడే చదువుతానంటే మళ్ళీ అప్పుడు సేమ్ సిచ్యువేషన్, మళ్ళీ గదే 30 రోజుల సమయం నీ చేతిలో ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మీరు గమనించండి, ఇలాంటి ఎలాంటి పొలిటికల్ స్ట్రాటజీస్కి కానీ లేకపోతే ఇంకో దానికి కానీ ఇంకో దానికి కానీ మీరు పోకుండా మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేసుకోండి. ఒక 100 రోజుల ప్రణాళికని తయారు చేసుకోండి. ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, మీ జిల్లాలో ఒక పోస్ట్ ఉందా, 90 పోస్టులు ఉన్నాయా అన్న విషయాన్ని వదిలేసి మనకి ఉద్యోగం కావాలనుకుంటే ఈ దొరికిన ఈ 100 రోజుల సమయాన్ని మీరు సద్వినియోగపరచుకోవడానికి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఒకవేళ పరీక్ష కనుక జరిగితే ఏప్రిల్ 10 నుంచి కనుక షెడ్యూల్ ఇస్తే ఈ 15 రోజుల్లో ప్రిపరేషన్ కూడా ఎలా చేయాలన్నది మీరు ఆలోచించుకోండి. దాని గురించి మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. 1 or 2 డేస్లో మనకు వచ్చేస్తుంది. I think so మార్చి 30 రోజు దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన రావడానికి అవకాశం ఉంది సాటర్డే రోజు. కాబట్టి చూస్తూ ఉండండి, ఎలాంటి ఫేక్ న్యూస్ని నమ్మకండి. కేవలం టీవీ ఛానల్లో వచ్చే అఫీషియల్ నోట్ని మాత్రమే గమనించండి అండ్ అఫీషియల్ వెబ్సైట్లో వచ్చే నోట్ని మాత్రమే గమనించండి. ఓకే, మొన్న నాకు ఈ మధ్య ఒకరెవరో పోస్ట్ పెట్టారు, ఏప్రిల్ 15 నుంచి పరీక్షల షెడ్యూలు అని ఎన్టీవీ అని చెప్పేసి నాకు ఒక 10-15 మెసేజ్లు వచ్చాయి, ఫార్వర్డ్ మెసేజెస్. నేను చెప్పాను ఇది ఫేక్ న్యూస్ అమ్మా అని చెప్పేసి చెప్తే అవునా అని అప్పుడు తెల్లబోయారు. అంటే మనం ఏదైతే నమ్మాలి, అఫీషియల్ నోట్ ఏదైతే వస్తుందో దాన్ని మాత్రమే నమ్మాలి. కాబట్టి పరీక్షలు అయితే జరగడానికి అవకాశం చాలా తక్కువగా ఉంది. ఒకవేళ జరగకపోయినా సరే రిలాక్స్ అయ్యి పుస్తకాలు పక్కన పెట్టేసి మెగా నోటిఫికేషన్ వస్తుంది, మెగా dsc వస్తుంది, వచ్చిన తర్వాత 6 నెలల సమయం ఉంటుంది, అప్పుడు చదువుకోవచ్చులే అని మాత్రం అనుకోకు మిత్రమా. ఇప్పటి నుంచే ప్రిపరేషన్ కొనసాగించండి. ఒక 100 రోజుల సమయం అయితే మనకు దొరికే అవకాశం ఉంది. కాబట్టి ఉన్న ఈ హ్యూజ్ సిలబస్ని ఈ 100 రోజుల్లో కంప్లీట్ చేసుకోవడానికి మనకు గొప్ప అవకాశంగా మీరు అనుకోవచ్చు. కాబట్టి ఈ సిలబస్ని మీరు కంప్లీట్ చేసుకోవడానికి చాలా మంచి టైం దొరుకుతుంది. ఓకే, అదేవిధంగా మనం Jayashankar Academy నుంచి మనం only special school assistant mathematics సంబంధించి మాత్రమే మనం కోచింగ్ ఇస్తున్నాం, మీకు అందరికీ తెలుసు. దానికి సంబంధించిన ఆన్లైన్ క్లాసెస్ మీకు MATHS UNIVERSE app ద్వారా అందిస్తున్నాం. దీనికి సంబంధించి మీకు లైవ్ క్లాసెస్ డైలీ మీకు జరుగుతూ ఉన్నాయి. అది ఈవినింగ్ 6:30 నుంచి 9 PM వరకు మీకు ఈ క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. అంటే డైలీ 6:30 PM to 9 PM. మనకు సమయం కూడా దొరికింది కాబట్టి చాలా నీట్గా ప్రశ్న ఎలా వచ్చినా సరే మనకు 40 మార్కుల కంటెంట్లో ఒక్క మార్కు కూడా తగ్గకుండా ఇంటర్మీడియట్ లెవెల్ సిలబస్ని మనం ఇక్కడ డిస్కస్ చేస్తూ ఉంటాం. అదేవిధంగా దీంతో పాటు methodology, PIE and psychology, current affairs కూడా మీకు లైవ్ ద్వారా అందించడం జరుగుతుంది. అత్యంత నామినల్ ఫీజు తీసుకొని మీకు క్లాసెస్ని అందిస్తున్నాం. ఎలాగో పోస్ట్పోన్మెంట్ అనేది ఆల్మోస్ట్ మనకు తెలిసిపోతుంది కాబట్టి అఫీషియల్గా కూడా మనకు నోటు త్వరలోనే రాబోతుంది. మీరు దీంట్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఎట్లాగో మనకు సమయం అయితే ఉంది కాబట్టి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి మీరు కోచింగ్ తీసుకోవాలనుకుంటే 8885607060కి కాల్ చేసి మీరు మిగతా డీటెయిల్స్ని కనుక్కోండి. అయితే ఇక్కడ ఇంకొక విషయం అండి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి అంటే ఏపీడిఎస్సిలో విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఇంతవరకు ఇప్పటి వరకు పడ్డ dscలో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించి అతిపెద్ద అత్యంతమైన పోస్టులను మనం ఇక్కడ గమనించవచ్చు. ఓకే, కొన్ని జిల్లాలో పదుల సంఖ్యలో పోస్టులు, 90లు, 50లు, 40లు, 35 పోస్టులు కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాంటి జిల్లా అభ్యర్థులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఛాన్స్ని మిస్ చేసుకోకండి. మిగతా వాళ్ళలాగా మనం పోస్టుల కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. మనకు సఫిషియెంట్గా పోస్టులు ఉన్నాయి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి. మనం చేయాల్సిందల్లా కేవలం ప్రిపరేషన్ మాత్రమే. సో ఇన్ని రోజులు మీరు సిలబస్కి సంబంధించిన సమయం లేదు అని ఏదైతే బాధపడ్డారో ఇప్పుడు ఏదో ఒక రూపంలో మనకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి. మిమ్మల్ని ఈ పరీక్ష జరిగేంత వరకు లైవ్ క్లాసెస్ ద్వారా గైడ్ చేస్తూ ఇంటెన్సివ్ ప్రోగ్రామ్ని మనం కండక్ట్ చేస్తున్నాం. డీటెయిల్స్ కోసం ఈ 8885607060 నెంబర్కి కాల్ చేయండి. Okay, so all the best, thank you.